పేదరికం ప్రతిభకు అడ్డు కాదు. ఆరంభంలోనే కొన్ని కష్టాలు ఎదురైనా పట్టుదలతో ప్రయత్నిస్తే లక్ష్యాన్ని చేరుకోవచ్చనడానికి యువ క్రికెటర్ dhruv jurel ఉదాహరణ. ఇంగ్లాండ్తో సొంతగడ్డపై జరగనున్న ఐదు టెస్టు సిరీస్లో భాగంగా తొలి రెండు మ్యాచ్లకు ఎంపిక చేసిన భారత జట్టులో dhruv jurelకు చోటు దక్కింది. తొలిసారి టీమిండియాకు ఎంపికైన dhruv jurel భావోద్వేగానికి గురయ్యారు. తన కెరియర్లో ఎదుర్కొన్న కష్టాలను గుర్తు తెచ్చుకొని కన్నీటి పర్యంతమయ్యారు. క్రికెట్ను కెరియర్గా ఎంచుకుంటానంటే తొలుత తన తల్లిదండ్రులు ఒప్పుకోలేదన్నాడు. ఎనిమిది వందల రూపాయలు అప్పు తెచ్చి తన తండ్రి బ్యాట్ కొనిచ్చాడని, తన తల్లి బంగారు గొలుసు అమ్మి క్రికెట్ కిట్ కొనిచ్చిన విషయాన్ని గుర్తు చేసుకున్నాడు. భారత జట్టుకు ఎంపికయ్యాననే విషయాన్ని విని తన కుటుంబం మొత్తం భావోద్వేగానికి గురయ్యిందని dhruv jurel చెప్పుకొచ్చారు. ట్వంటీ ట్వంటీ అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ ద్వారా dhruv jurel అందరి దృష్టిని ఆకర్షించారు. గతేడాది ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్ తరపున బరిలోకి దిగిన dhruv jurel అద్భుత ప్రదర్శన కనబర్చారు. దేశవాళీ క్రికెట్లోకి అడుగుపెట్టిన ఆరంభంలోనే dhruv jurel జూనియర్ లెవెల్లో ఫిఫ్టీన్ రెడ్ బాల్ మ్యాచ్ల్లో నలభై ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది సగటుతో ఏడు వందల తొంభై రన్స్ చేశాడు. ఇందులో ఒక సెంచరీ కూడా ఉంది. లిస్ట్ ఏ క్రికెట్లో ఏడు ఇన్నింగ్స్లో నలభై ఏడు పాయింట్ రెండు ఐదు సగటుతో రెండు వందల నలభై నాలుగు రన్స్ చేశాడు. ఇందులో రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇటీవల భారత్ ఏ తరపున సౌత్ ఆఫ్రికా పర్యటనతో పాటు ఏసీసీ ఎమర్జింగ్ ఆసియా కప్ టోర్నీలోనూ సత్తా చాటారు.